ఆండాల్ తిరువజగలే శరణం. ఎంగిల్ మే చాపమలింద్. స్వామి, నీ కరుణా కటాక్షాలు మాపై ప్రసరింప చేస్తే చాలు, మాపై ఉన్న శాపాలన్నీ నీ నుండి దూరమై దుఃఖాలన్నీ తొలగిపోతాయి. మాంగళ్యదం ప్రణమతాం మధువైరిగాత్రం. తల్లి గోదా, ప్రపత్తి చేసిన వారికి వీరిద్దరూ దేవేరులుగా స్థిరముగా హృదయంపై నిలిచి ఉండుట వలనే శ్రీ భూదేవులు శ్రీకృష్ణుడు మధువైరి. మధువైరి, మధు అంటే సంసార మధువు, మాయ, దీని వైరి శ్రీకృష్ణుడు తన మాయా చేష్టల చేత మధువు నశింపజేస్తాడు. నీ స్వామి పలుకులు సర్వం శుభాలు చేకూర్చున్నదైనది తల్లి. మీ ఇద్దరు పురుషకారం కారుణ్యం వల్లనే స్వామి మమ్మల్ని కరుణిస్తున్నాడని మనోజ్ఞంగా వర్ణిస్తారు దేశికములలో. అభిమానం, శూన్యత్వం, అనన్యార్ఘ శేషత్వాన్ని అనుసంధించి స్వామిని కరుణించమని ప్రపత్తి చేయాలని పాసురంలో ఆండాళ్ తల్లి బోధిస్తుంది. శ్రీ భూదేవుల ఆసీనుడైన స్వామి కంఠశోభ ఎరుపు గరికాకు పచ్చ చందనములతో కలిసి విడదీయరాని నెమలి మేడ వన్నె వంటి వన్నెతో ప్రకాశిస్తూ స్వామికి మరింత శోభని కారుణ్యాన్ని చేకూరుస్తుంది. తొగైమా మైలార్కల్ తిరువాయిమొళి 522. స్త్రీలను నెమళ్ళుగా చెప్పుట ఆత్మజ్ఞాన వికాసానికి సంకేతం. పవళవాయాల్ తిరునూత్తాణం 1. భగవద్ విషయమునందుండి అనురాగం ఎరుపునకు ప్రతీక. పచ్చదనం ఆత్మజ్ఞానానికి, భగవదనురాగానికి ఎరుపు. ఈ రెండు స్వభావాలను పురుషకారంగా ఆచార్యత్వం వహించి ఇద్దరు తల్లులు కృషి చేశారు. ఇకనైనా అనుగ్రహించాలి స్వామిని ప్రార్థించాలని ప్రబోధించిన తల్లి ఆండాల్. విశేషార్థం 21వ పాసు దానిలో శత్రువులు బలం నశించి నీ పాదాలు శరణాగతి చేసినట్లుగా మాట్రానుకు వలితొలైరందు వాసర్కన్ నీ పాదాలకు మేము అభిమానశూన్యులమై వచ్చి శరణు కోరాం. అష్టాక్షరి అర్ధజ్ఞానపూర్వకంగా చెప్పి శరణాగతి చేసి మంగళాశాసనం చేశారు. 22వ దానిలో అనన్యర్హ శేషత్వాన్ని చెప్తున్నారు. గోపికలు అభిమాన శూన్యత్వం అని చెప్పి అనన్యార్హ శేషత్వం అనుసంధేయం అన్నట్లుగా నిన్ పల్లి కట్టిర్ కీళేసు మిరుపార్ పోల్, నీ మంచం కింద గుంపులుగా శరణు కోరి వచ్చి చేరినట్లుగా మేము వచ్చాము. రాజులు విశేషించి తిరిగి తిరిగి కాకాసుని వలె అతని పాదములో పడవలసిందని శరణాగతి చేశారు. స్వపదేశార్థం అవరణాతిక్రమం కలుగుతుంది. జ్ఞానం స్థూల సూక్ష్మ కారణావస్థలు తమ అభిమాన శూన్యత అనుసంధేయం. స్వామి, మీరు శరణాగతి ఏ రకంగా చేశారో చెప్పండి అన్నారట. అప్పుడు వీరు త్రీన్ లోకాన్ సంపరిక్రమ్య సపిత్రాచ పరిత్యక్త సురైస సమర్ఘిభి తమేవ శరణం గత. రామాయణం సుందరకాండ 37:33. సెల్వనైపోల్ తిరుమాలే నామనక్ పల్వడియన్ వల్వళయాయ నమో నారాయణాయ వెంట్రునామం పలపరి పల్లాండు కూరుమని కాకాసుని వలె పెరియాళ్వారే అని చెప్పి శరణాగతి చేశారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి. జయ శ్రీరామ్.